ప్రతిష్ఠాత్మక కేన్స్ రెండువేల ఇరవై ఐదు ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. కేన్స్ నగరం రంగుల హారివిల్లులా మారింది. అక్కడ దేశ విదేశాల నుంచి స్టార్ల సందడి కనిపిస్తోంది. వరుసగా సినిమాల ప్రీమియర్లతో వేదిక ఎంతో వైభవంగా మారింది. రెండు వారాల పాటు సాగే ఈ ఉత్సవాలకు చాలా దేశాల నుంచి సినీ ప్రముఖులు విచ్చేసి ఇక్కడ ప్రచార హంగామా సృష్టిస్తున్నారు. అయితే కేన్స్ రెండువేల ఇరవై ఐదులో Tollywood సందడి అస్సలు కనిపించడం లేదు. మన స్టార్లు కానీ టెక్నీషియన్లు కానీ కేన్స్లో సందడి చేస్తున్నట్టు లేదు. ఇలాంటి చోట ఏడాది కాలంగా రూపొందించిన మన సినిమాలేవీ ప్రీమియర్లకు పనికి రానివా అనే సందేహం తలెత్తింది. అసలు తెలుగు చిత్రసీమ నుంచి ప్రముఖులు ఎవరూ ఈ ఉత్సవాల్ని తిలకించేందుకు అయినా వెళ్లలేదా? ఇప్పటివరకు కనీసం ఒక సౌత్ స్టార్ ఫోటో కూడా ఇంటర్నెట్లో కనిపించలేదు. మనవాళ్లు ఎవరూ ఎందుకు వెళ్లలేదు? సౌత్ స్టార్ల ప్రాతినిధ్య కనిపించలేదేమిటి? ఈసారి కేన్స్ రెండువేల ఇరవై ఐదు సంబరాల్లో Bollywood నుంచి నాలుగు సినిమాలు ప్రీమియర్ వేస్తున్నారు. అందులో జాన్వీ మూవీ కూడా ఉంది. అనుపమ్ ఖేర్ లాంటి ఔత్సాహిక ఫిలింమేకర్ తన సినిమాని కూడా కేన్స్లో ప్రీమియర్ చేశారు. Aishwarya Rai, Alia Bhatt, అతిథిరావు హైదరి, జాన్వీ కపూర్ లాంటి కొందరు మాత్రమే కేన్స్కి ఎటెండవ్వడం ఆశ్చర్యపరిచింది. చివరికి కాపీ క్యాట్ సినిమాగా పాపులరైన లాపాటా లేడీస్ నటి కూడా కేన్స్లో సందడి చేసింది. ఈసారి సౌత్ నుంచి ప్రతిష్ఠాత్మక ఈవెంట్లో ప్రాతినిధ్యం లేదు. నిజానికి ఆస్కార్లు, గోల్డెన్ గ్లోబ్లు, క్రిటిక్స్ అవార్డులు, గ్రామీలు సహా పలు ప్రతిష్ఠాత్మక పురస్కారాల కోసం అందరి దృష్టిలో పడాలంటే కేన్స్ వెళ్లాలి. ప్రపంచ దేశాల అవార్డుల కోసం ప్రయత్నించే సినిమాలకు కేన్స్ వేదికగా బోలెడంత ప్రచారం దక్కుతుంది. కానీ తెలుగు నుంచి కనీసం ఒక్క సినిమా కూడా లేదు. మనవాళ్లు అసలు ఈ ఉత్సవాలను పట్టించుకున్నట్టే లేదు. బాహుబలి లాంటి సినిమాతో Rajamouli కేన్స్లో బోలెడంత ఉత్సాహం పెంచగలిగాడు. కానీ ఈసారి అతడు కూడా కేన్స్లో కనిపించలేదు. కనీసం తీరిక సమయం ఉన్న చాలామంది Tollywood సెలబ్రిటీలు కేన్స్ని పట్టించుకోకపోవడం విస్మయపరుస్తోంది.